KVR news nine కి స్వాగతం. వినుకొండ పట్టణంలోని గంగినేని కళ్యాణ మండపంలో శంకర కంటి ఆసుపత్రి జిల్లా అంధత్వ నివారణ సంస్థ మరియు శివశక్తి లీలాంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ శిబిరంలో కంటి శుక్లాలు శస్త్రచికిత్సలు చేయించుకున్న వారికి ఉచితంగా కంటి అద్దాలు, మందులు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ప్రారంభించారు. జీవి మాట్లాడుతూ ఇలాంటి శిబిరాలు సమాజంలోని అట్టడుగు వర్గాల వారికి ఎంతో ఉపయోగపడతాయని, కంటి చూపు సమస్యలను ముందుగానే గుర్తించి చికిత్స అందించడం ద్వారా వారి జీవితాలలో వెలుగులు నింపొచ్చని అన్నారు. ఈ శిబిరంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని కంటి అద్దాలు, మందులు అందుకున్నారు. జనసేన నాయకులు నిశంకర్ శ్రీనివాసరావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భోజనం పెడుతున్నారు, చక్కగా ఆపరేషన్ చేస్తున్నారు, మీకు మంచి కంటి వైద్యాన్ని అందించి పంపిస్తున్నారు. చాలా హృదయపూర్వక అభినందనలు శంకర్ నేత్ర వైద్యశాల యాజమాన్యానికి, అక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లు, సిబ్బందికి, యాజమాన్య సిబ్బందికి అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నారు. ఈ పంచేంద్రియాల్లో కన్ను చాలా ముఖ్యమైనది. కన్ను బాగుంటే మన పనులు మనం చేసుకోగలుగుతాం, పక్క వాళ్ళకు కూడా సహాయం చేయగలుగుతాం. అందువల్లనే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేయించడము, ఈ కంటి వైద్య శిబిరాల్ని ప్రారంభించడం జరిగింది. ప్రజలకి నిస్వార్థంగా సేవలు అందించాలి మన శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఈ సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశాను. గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో శివశక్తి ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు ప్రారంభించాం. పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చాం. ఈరోజు ఇప్పటికీ ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఈ సేవా కార్యక్రమాలు కొనసాగుతుంది. అంతేకాదు, భవిష్యత్తులో కూడా నా కొడుకు, నా మనమడు కూడా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తారు ఈ ఫౌండేషన్ అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాజకీయాల కోసం ఈ సేవ చేయటంలా నన్ను మూడు సార్లు జిల్లాలో అత్యధిక మెజారిటీతో నన్ను మూడు సార్లు గెలిపించారు. ఇక్కడ ప్రజలు నాకు ఎంతో బాధ్యత అప్పచెప్పారు. ఈ నియోజకవర్గ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. ఇంకా మీలాంటి ప్రజలకి, పేద ప్రజలకి ఎంతో భవిష్యత్తులో ఇంకా కొన్ని వేల మందికి, లక్షల మందికి విశిష్టమైన సేవలు చేయాలి అని ఒక సంకల్పంతో శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఒక వంద కుటుంబాలని దత్తత తీసుకున్నాం. యానాది కుటుంబాలు, చెంచులు, ఇలాంటి వాళ్ళని, వాళ్ళకి ఇల్లు లేదు, ఒక సెంటు భూమి లేదు, అలాంటి వాళ్ళని దత్తత తీసుకున్నాం. ఆ కుటుంబాలకి అభివృద్ధి చేసినాక మళ్ళీ తర్వాత ఇంకొక వంద కుటుంబాలు తీసుకుంటాం. అట్లా నిరుపేద కుటుంబంలో ఉన్న వాళ్ళని శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆదుకోవాలి, వాళ్ళకు చెయ్యి అందించాలని చెప్పేసి ఈ పీ ఫోర్ చంద్రబాబు నాయుడు గారు పిలిపించినటువంటి కార్యక్రమం పీ ఫోర్ కార్యక్రమాన్ని నిరుపేదరికంలో ఉన్నటువంటి వాళ్ళని ఓ చెయ్యి అందించి వాళ్ళని వాళ్ళ పిల్లల్ని చదివించడానికి, వాళ్ళ అభివృద్ధులు తీసుకురావడానికి ఈ శివశక్తి ఫౌండేషన్ ద్వారా మన ముఖ్యమంత్రి గారు అప్పచెప్పిన బాధ్యత స్వీకరించాం. వంద కుటుంబాలను దత్తత తీసుకున్నాము. తప్పనిసరిగా ఈ వారి యొక్క అభివృద్ధికి కృషి చేస్తాం. దాంతోపాటు ఇంకా భవిష్యత్తులో ఇప్పుడు ఒక కన్ను చేయించుకున్న వాళ్ళు భవిష్యత్తులో రెండో కన్ను చేయించుకోవడానికి కూడా ఒక నాలుగు నెలల తర్వాత మళ్ళీ డాక్టర్లు చెప్పినట్టు ఒక ఆరు నెలల తర్వాత మీరు మళ్ళీ ఇంకో రెండో కన్ను కూడా చేయించుకోవచ్చు. అలాగే భగవంతుడు మీ అందరికీ మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మంచి ఐశ్వర్యాలు ఇవ్వాలని, మీ బిడ్డలకి, మీ మనవళ్ళు మనవరాలకి బాగా చదువు రావాలి, మంచి జ్ఞానం రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నా.